జూను ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తోతాపురి మామిడికి సంబంధించి మార్కెట్ ప్రైజెస్ బాగా పతనం అవ్వటంతో రైతులకి నాలుగు రూపాయలు పర్ కిలోకి ఎక్స్ట్రా ఇచ్చే విధంగా రెండు వందల అరవై కోట్ల రూపాయలు రాష్ట్రం నుంచి ఎప్పుడూ లేని విధంగా సపోర్ట్ తీసుకొని రైతులందరికీ న్యాయం చేశారు అయితే సెంట్రల్ గవర్నమెంట్ లో మార్కెట్ మినిమం సపోర్ట్ ప్రైజ్ అనేది ఒక స్కీము సెకండ్ ఇంపార్టెంట్ స్కీమ్ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ అనేది ఒకటి ఉంది మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పే చేయాలి ఫస్ట్ టైం ఈ స్కీమ్ ని తోతాపురి మ్యాంగోస్ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా తీసుకొని వచ్చి రెండు వందల అరవై కోట్ల రూపాయల్లో నూట ముప్పై కోట్ల రూపాయలు కేంద్రం భరించే విధంగా ఈ రోజు ఆర్డర్ రిలీజ్ చేయించుకోగలిగాం దీనికి మొట్టమొదటిగా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అదే విధంగా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చేయటం వల్ల ఈ రోజు జరిగింది దీని గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని అచ్చెం నాయుడు గారు అదేవిధంగా మా రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూడా మల్టిపుల్ టైమ్స్ రిక్వెస్ట్ చేయటం వల్ల ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఈ మ్యాంగోస్ ను కూడా ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో తీసుకురావడం వల్ల ఇప్పుడు ఈ సంవత్సరానికే కాదు గోయింగ్ ఫార్వర్డ్ ముందు ముందు కూడా ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఇబ్బంది అయితే ప్రైజ్ కి దీంట్లో నుంచి మనం డబ్బులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఏ రైతు ఇబ్బంది పడకుండా ఒకప్పటి నుంచి కాటన్ కానీ మొన్న పొగాకు కానీ ధాన్యం కానీ ఈ ఈరోజు ఇవి కానీ మ్యాంగోస్ కానీ ఎక్కడ కూడా ఫార్మర్స్ ఇబ్బంది పడకుండా కేంద్ర రాష్ట్ర సహకారంతో అన్ని విధాలుగా అందరూ కృషి చేయటం వల్ల ఇలాంటి మంచి అన్ని కూడా వస్తా ఉన్నాయి రైతులను కూడా మేము కోరుకునేది ఏంటంటే కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా అదేవిధంగా వేరే ప్రభుత్వాలకు ఉండేటువంటి తేడాని గమనించి మనం కోరుతా ఉన్నాం రాష్ట్రంలో ఉన్న అందరు నాయకులు కూడా ఎప్పుడూ రాష్ట్ర ప్రజల మనోభావాలకి రాష్ట్ర ప్రజల ఆర్థిక ఇబ్బందుల్ని దృష్టి పెట్టుకొని ముందు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఈ రోజు ఈ జీవో తీసుకురావడం వల్ల ఒక వన్ థర్టీ క్రోర్స్ స్టేట్ రియంబర్స్మెంట్ అవుతుంది ఒక వన్ వీక్ ఇటు అయినా కూడా ఏదైనప్పటికీ ఇది మంచి ప్రోగ్రాం వచ్చినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను థ్యాంక్ యూ